స్వర్ణాంధ్ర @2047 AP vision అజెండాతో రాష్ట్ర పునర్నిర్మాణంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా భాగస్వాములు కావాలని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. స్వర్ణాంధ్ర 2047 దార్శనిక పత్రం రూపకల్పనలో భాగంగా వచ్చే 5 ఏళ్లకు జిల్లా స్థాయి దార్శనిక పత్ర రూపకల్పన కోసం జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో శుక్రవారం ఏలూరు కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అధ్యక్షతన జరిగిన ఈ సదస్సులో జడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ, శాసనసభ్యులు Badeti Chanti, doctor Kamineni Srinivas, Patsamatla Dharmaraju, joint collector P Dhatri Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మార్గదర్శకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2047 విజన్ను అభివృద్ధి చేసేందుకు సమగ్ర కసరత్తు చేపట్టిందని చెప్పారు. స్వర్ణాంధ్ర 2047 విజన్ను జిల్లా స్థాయిలో కలెక్టర్ ఆధ్వర్యంలో ఎంతో అద్భుతంగా రూపొందించారని చెప్పారు. సమావేశంలో పాల్గొన్న జడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ, శాసనసభ్యులు బడేటి చంటి, డాక్టర్ కామినేని శ్రీనివాస్, పత్సమట్ల ధర్మరాజు తదితరులు మాట్లాడుతూ అందుబాటులో ఉన్న వనరులను సద్వినియోగపరచుకోవడంతో పాటు మౌలిక సదుపాయాల ద్వారా జిల్లా అభివృద్ధికి దోహదపడగలవని అభిప్రాయపడ్డారు. జిల్లా అభివృద్ధిని వేగవంతం చేసి అభివృద్ధి చెందిన జిల్లాగా రూపొందించడానికి విలువైన సూచనలు అందజేశారు. జిల్లా ఏ ఏ రంగాల్లో అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉందో గుర్తించి ఆయా రంగాల్లో గల మౌలిక సదుపాయాలు, మెరుగైన రహదారుల కల్పన చాలా అవసరమని అన్నారు. జిల్లా జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి మాట్లాడుతూ స్వర్ణాంధ్ర 2047 దార్శనిక పత్రంపై ప్రజాభిప్రాయ సేకరణలో వక్తల అంశాలను ప్రస్తావిస్తూ దార్శనిక పత్రం రూపొందించడం జరుగుతుందని చెప్పారు. సమావేశంలో DFO Ravindra Dama, CPO B Sridevi, ఆర్డీఓలు K Addaiah, Achyuta Ambareesh, M Vani, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
చేసుకుంటూ వెళ్ళకపోతే కష్టం కదా.
ఇస్తాము, ఆ వాటర్ బాడీస్లో వేస్తున్నాం సార్. మనకి ప్రధానమంత్రి మత్స్య డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు వారికి
మనం ఎందుకు చేసుకోకూడదు? గవర్నమెంట్ గవర్నమెంట్ మీద మీరు ఇది చేస్తే కరెక్ట్ కాదు. ఓకే, ఇరిగేషన్కి వాటర్ సరిపోతుంది, మీ ఫిషింగ్కి సరిపోతుంది వాటర్.
డెవలప్ చేయొచ్చండి.
డెవలప్ చేయకోకుండా మనం దాని మీద అంతా కూడా ఎక్స్ప్లాయిటేషనే కదా. You know very well.
Yes sir, yes sir. Sir
ఆ ఎక్స్ప్లాయిటేషన్ ఎట్లా ఆపాలి మనం? ఇప్పుడు మనం ఏదో మన సొసైటీస్ కానీ ఇస్తున్నాము, are they really getting benefit? You tell me by your heart.
sir sir అది ఆశించినంత లేదు సార్, చాలా తక్కువ సార్.
ఆశించండి, అసలు లేదు.
ఎస్ సార్,
మరి దాన్ని ఎట్లా చేయాలనేది డిపార్ట్మెంట్ మీరు ఇంత తయారు చేసి గంట 2 గంటల నుంచి ఎమ్మెల్యేస్ని ఆఫీస్ అంతా కూర్చోబెట్టారు.
మీ
130 ట్యాంక్స్లో నెక్స్ట్ ఇయర్కి ఒక టార్గెట్ పెట్టండి.
అలా sir.
So much production basis మీద ఏదో మేము వాళ్ళకి ఇచ్చేసాం సొసైటీస్కి. Yes, the ultimate benefit should go to the society, I don't deny that.
Yes sir.
కానీ whether they are getting benefit or not is the question.
Sir
ఇప్పుడు ఒక 10 లక్షల రూపాయలు ఆదాయం రావాల్సిన చోట సొసైటీస్ అకౌంట్స్ ఆడిట్ చేస్తే కదా, ఆడిట్ చేస్తే 10,000, 20,000 ఉన్నదేమో. అక్కడ 200 ఎకరాల ట్యాంకు వచ్చింది 20,000, 50,000, లక్ష రూపాయలు.
Yes sir.
ఇక్కడ లక్ష ఎకరం 60,000 రూపాయలు, మన లక్ష రూపాయలు లీజ్ ఉంది. ఓకే, అక్కడ కెమికల్స్ వాడతారు కాబట్టి అది అనుకుందాం. ఇక్కడ లేకపోతే 50% రావాలి కదా.
Unhealthy practices. ఇప్పుడు సీబాస్కి మీరు తీసుకొచ్చి వేస్తారు, రొయ్యి తలకాయలేసి ఇన్ఫెక్షన్ అవుతారు. అన్నిటికన్నా ముఖ్యం, ఇక్కడ మీరు help of revenue and police తీసుకుని ఏ ఫంకేషియస్కి తీసుకొచ్చి చికెన్ వేస్ట్ వేస్తున్నారు.
Yes sir.
దానివల్ల ఏం జరుగుతుంది sir? Total water bodies pollute అవుతుంది first. Second, quality of meat, ఆ ఫిష్ మీ క్వాలిటీ పడిపోతుంది, బాగోట్ల. థర్డ్, వాళ్ళకి 40-50 రూపాయలు తయారవుతుంది, మిగిలిన వాళ్ళకి 75 రూపాయలు పడుతుంది. అందుకని ఇది తక్కువ రేటుకి అమ్మితే మొత్తం మార్కెట్ కంపు వచ్చేస్తారు.
Yes, sir.
So don't allow. మీరు కమిటీలు వేసి అది ఏ మండలంలోనే ఎక్కడ చికెన్ వేస్ట్ అనేది తీసుకొచ్చి ఫంకేషియస్ వాడకూడదు. మీరు పోలీస్ ఎస్పీ గారి దృష్టిలో ఉంది, ఐజీ గారి దృష్టిలో, అలాగే కలెక్టర్ గారి దృష్టిలో ఉంది. మీరు రెవెన్యూ అండ్ పోలీస్తో టీములు పెట్టి ఆ ఇల్లీగల్ ప్రాక్టీస్ ఆపిచ్చేయండి. లేకపోతే మొత్తం ఇండస్ట్రీ దెబ్బతినేది.
అలాగే సార్.
అలాగే ఇక మిగిలిన
దాని నుంచి మన స్టేట్ విజన్ ప్రిపేర్ చేయాలనేది, that is the broad idea. దానికోసము ఉన్న ఐడియాస్ ఇప్పుడు gig economy, uberization of services, climate change, multi dimensional poverty. అంటే ఒకప్పుడు మనం ఓన్లీ వచ్చే ఆదాయం, ఇన్కమ్ పావర్టీ ఒకటే చూసేవాళ్ళం. Social, mental, physical well being, ease of doing business as well as ease of living in city, ఇట్లాంటి ఒక మల్టీ డైమెన్షనల్ వ్యూతోని ఈ విజన్ ప్లాన్ అనేది క్రియేట్ చేయడానికి మనకు వచ్చిన అజెండా. ఈ రోజు మీటింగ్ అజెండా వచ్చి, ముందుగా మన సిపిఓ ఆఫీస్ నుంచి they be presenting the plans, whatever they prepared. After that, కొన్ని ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్స్ మనకు ఏవైతే ఉన్నాయో, హార్టికల్చర్, అగ్రికల్చర్, అలాంటి వాళ్ళు కొన్ని వాళ్ళ డిపార్ట్మెంటల్ ప్లాన్స్ కూడా మనం బ్రీఫ్ చేసిన తర్వాత we will be taking your opinions.